Sai Bharati కథా మంజుషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. దివ్య దృష్టితో భవిష్యత్తులో జరిగేది చెప్పబడును అంటూ జ్యోతిష్య ప్రవీణ యోగి మహారాజ్ గారు ఇంటి ముందు బోర్డు పెట్టుకున్నాడు. ఓ రెండు రోజులకి తయారొచ్చింది. ఆ చెప్పండమ్మా అనగానే, నేను చూసే కలవరేకులు సీరియల్లో వచ్చే వారంలో ఏమవుతుందో చెప్పండి మీ దివ్య దృష్టితో చూసి అనగానే, చూడమ్మా దివ్య దృష్టితో వారం తర్వాత వచ్చే సీరియల్ చెప్పమంటే ఎలాగమ్మా అంటూ విసుక్కున్నాడు. అంతే, చివ్వున లేచిన తాయారు, ఎంతోటి సంబడానికి ఇంత పెద్ద బోర్డెందుకు అంట అంటూ ఇచ్చిన డబ్బులు కూడా లాక్కుని విసవిసా వెళ్ళిపోయింది. మంచి పని అయింది, లేకపోతే ప్రతివాడు భవిష్యత్తు చెబుతామంటూ నోటికొచ్చిందల్లా వాగి ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారనుకోండి. తాయారు మా బాగా చేసింది సుమండి. ఒసే సుధా, వంట అయిందా? లేకపోతే నేను బయటే భోజనం చేసి వెళ్తాను, ఏమనుకుంటున్నావో అంటూ చొక్కా మడత పెట్టాడు విసురుగా. ప్లీజ్ ప్లీజ్ అండి, ఐదు నిమిషాలు ఆగండి అంది సుధ. భార్య అంటే అట్లుండాలి అంటూ పుష్పాలోలా తగ్గేదేలే అంటూ చేయి తిప్పాడు గోవర్ధను. ఐదు నిమిషాల్లో వంట అయిపోతుందా అని అడగగానే, లేదు నేను రెడీ అయిపోతాను, ఇద్దరం కలిసి బయట తినేసేద్దాం అంటూ అస్సలు తగ్గేదేలే అంటూ పుష్ప టూలోలాగా చేయి తిప్పింది సుధ. ఎందుకు మరి తగలడండి, వెళ్ళి ఆ కుక్క మాంసమో కుళ్ళు మాంసమో చికెను మటన్ అని పెడతారు, తిని నాశనం అయిపోండి మరి. ఏమంటారు మరి? ఏది ఏమైనా అన్నయ్య గారు భలే శాంతమూర్తి వదిన, నువ్వేం మాట్లాడినా అస్సలు ఎదురు చెప్పరు అంటూ పోచుకోలు కబుర్లాడటానికి వచ్చిన వనజ అనగానే, ఇప్పుడు ఇలా నాలిముచ్చులా ఉన్నారు కానీ మా పెళ్లిలో భోజనాలప్పుడు సాంబార్లో ములక్కాడ వేయలేదని ఎంత గొడవ అనుకున్నావు అంది వరాలమ్మ. వరాలమ్మ గారు, ఎప్పుడో భూమి పుట్టినప్పుడు జరిగిన మీ పెళ్ళి దాని తాలూకా ములక్కాడ ప్రహసనం విని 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 మీ వారికి ఎకరం పోయింది. ఎందుకండి ఇంకా అవన్నీను హాయిగా ఉండక ఊరికే టీవీలో వచ్చే జీళ్లపాకం సీరియల్లోలాగా సంవత్సరాలు సంవత్సరాలు సాగదీస్తారు. శ్రీరంగ రంగ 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 కావేటి రంగ రంగ అంటూ శబరిబామ్మ గారు స్నానం చేసి మడిబట్ట కట్టుకొని బాత్రూంలో నుంచి బయటకు వస్తూనే, అదేం సబ్బే పిల్ల, అసలు ఎంత రుద్దినా నొరగే రావటం లేదు అంటూ అడగగానే, ఏ సబ్బు తీసుకున్నావే బామ్మ అంటూ మనవరాలు పల్లవి అడగగానే, అదేనే పక్షి నల్లగా సన్నగా ఉంది అది అదే అనగానే, ఎంత పని చేసావే బామ్మ, అది సబ్బుగాదే నా ఫోను బాత్రూంలో మర్చిపోయా అంటూ గొల్లుమంది.
అదేమిటి పిల్ల, అసలు బాత్రూంకి వెళతా సెల్ ఫోన్ ఎందుకే బాబు? మీరు ఏం పిల్లలో అర్థం కావటం లేదు. ఫోనుతోనే అన్నం, ఫోనుతోనే స్నానం, ఫోనుతోనే ప్రయాణం, ఫోనుతోనే కాలేజీ, ఫోనుతోనే నిద్ర. ఆఖరికి సినిమా చూడటానికి వచ్చే పక్షులు హాల్లో సినిమా చూడకుండా వాటిని వీడియోలు తీసి మేం ఫలానా అప్పిగాడి సినిమాకి వెళ్ళామంటూ స్టేటస్లు అయిపోయింది. ఈ తరం వచ్చే తరం దుంపనాశనం అయిపోయారు. మిమ్మల్ని బాగు చేయటం పుట్టించిన వాడి వల్ల కూడా కాదు. సుందరం హోటల్లో టిఫిన్ చేస్తుండగా వచ్చాడు రంగనాథు. అరే అదేంట్రా ఆ వేళకి అన్ని ఉంగరాలేంటి అంటూ ఆశ్చర్యపోయాడు. అది కాదురా రంగా, పెళ్ళి కావాలని మొదట ఈ పగడం ఉంగరం పెట్టుకున్నా, తర్వాత పెళ్లి ప్రభావం తట్టుకోలేక ఇన్ని ఉంగరాలు పెట్టుకోవాల్సి వచ్చింది అనగానే రంగనాథు అవాక్కయ్యాడు. అన్ని ఉంగరాలు పెట్టుకున్నాడంటే ఇదేదో గట్టి ప్రభావమే సుమీ. ఒసేవ్ సుధా, వంట అయిందా? లేకపోతే నేను బయటే భోజనం చేసి వెళ్తాను, ఏమనుకుంటున్నావు అంటూ ఆ చొక్కా మడత పెట్టాడు విసురుగా. ప్లీజ్ ప్లీజ్ అండి, ఐదు నిమిషాలు ఆగండి అంది సుధా. భార్య అంటే అట్లుండాలి అంటూ పుష్పాలోలా తగ్గేదేలే అంటూ చేయి తిప్పాడు గోవర్ధను. ఐదు నిమిషాల్లో వంట అయిపోతుందా అని అడగగానే, లేదు లేదు నేను రెడీ అయిపోతాను, ఇద్దరం కలిసి బయటే తినేద్దాం అంటూ అస్సలు తగ్గేదేలే అంటూ పుష్ప టూలోలాగా చేయి తిప్పింది సుధ. ఎందుకు మరి తగలడండి, వెళ్ళి ఆ కుక్క మాంసమో కుళ్ళు మాంసమో చికెను మటను అని పెడతారు, తిని నాశనం అయిపోండి మరి, ఏమంటారు మరి? హంస హడావిడిగా ఇంటికొచ్చి వాళ్ళ ఆయనతో, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, ఇగో ఈ జాకెట్ ముక్క పెట్టారండి, దీనికి మ్యాచింగ్ పట్టు చీర ఉంటే బాగుంటుంది కదండి, పదండి బజార్కి అనగానే నిలువు గుడ్లేసుకుని చూశాడు పీతాంబరం. అమ్మా హంసగారు, మీరు హింస పెట్టడం ఆపండి, ఎవరైనా గుర్రం కొని నాడా కొనుక్కుంటారు కానీ మీరేంటి నాడా ఉందని గుర్రం కొంటారా? అసలే పీతాంబరం గారి హార్ట్ చాలా ఈకు, మీరు ఎవరో ఒకరు ఇంటికి వెళ్ళి జాకెట్ ముక్కలు పెట్టించుకుని చీరలు కొనకండమ్మా, మీ ఖర్చు భరించలేక మీకు చెప్పలేక ఏమైపోతారో ఏంటో పాపం పీతాంబరం గారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.